నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి రెండు వేల ఇరవై ఆరులో వచ్చే భారతీయులకు ముఖ్య గమనిక. కువైట్లో మనం చూసుకుంటే కానీ చట్టాలలో అయితే భారీ మార్పులు రావడం జరిగింది. డ్రైవర్లకు సంబంధించి మనం చూసుకుంటే ట్రాఫిక్ చట్టాలు మారాయి అన్నమాట. భారీ జరిమానాలను అయితే గత సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండు నుంచి కొత్త చట్టాన్ని తీసుకుని వచ్చారనమాట. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులకు సంబంధించి రెసిడెన్సీ చట్టాలకు సంబంధించి కూడా కొత్త చట్టాలు అమల్లోకి తీసుకుని రావడం జరిగింది డిసెంబర్ ఇరవై మూడు నుంచి. అలాగే డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి కువైట్లో కొత్త మాదక ద్రవ్యాల చట్టం తీసుకుని రావడం జరిగింది. కాబట్టి ఇండియా నుంచి కువైట్కు వచ్చే కొత్తగా వచ్చేవారు ఎవరైతే ఉన్నారో లగేజీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ కువైట్కు వచ్చేవారు లగేజీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మాదక ద్రవ్యాలు కానీ మన యొక్క లగేజీలో ఉంటే కానీ ఎవరైనా తెలిసిన వారు ఇచ్చినా తెలియని వారు ఇచ్చినా సరే కానీ తీసుకోవద్దని నేనైతే చెప్తాను. ఒకవేళ మీకు ముఖ్యమైన బంధువులు ఎవరైనా కుటుంబ సభ్యులకు సంబంధించిన సామాన్లు ఉంటే కానీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అలాగే ముఖ్యంగా కువైట్కు వస్తూ ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో అగ్రిమెంట్ పేపర్ మీద కువైట్కు వచ్చేందుకు ప్రయత్నం చేయండి. చాలామంది పుషింగ్లో వస్తూ ఉన్నారు. పుషింగ్లో రావడం కువైట్లో ఇల్లీగల్ అనమాట. కాబట్టి అగ్రిమెంట్ పేపర్ తీసుకొని అగ్రిమెంట్ పేపర్ మీద కువైట్లోకి రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరినైతే కోరుతూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఆరులో కూడా కువైట్లోని చట్టాలలో భారీ మార్పులు రానున్నాయన్నమాట. రాబోయే రోజుల్లో ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి చట్టాలు మరికొన్ని సవరణలు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో కువైటీకరణ పేరుతో వేల మంది ప్రవాస ఉద్యోగులను తొలగించనున్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.